హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్, అలాగే నైట్ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అందులోనూ సొరకాయ కూర అంటే చాలామంది ఇష్టపడరు. ఏమో అందరి విషయం ఏమో కానీ మా ఇంట్లో మాత్రం సొరకాయ కూర అంటే కొంచెం ఇష్టంగా తినరండి. అందుకు నేను ఆ సొరకాయని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లలో చేస్తూ ఉంటాను. ఈరోజు కూడా మా వారు అయితే సొరకాయ తీసుకొచ్చారు. అది చాలా లేతగా ఉంది. దాంతో నేను తక్కువ మసాలాతోటి చపాతీలోకి కూర అయితే చేసి చూపిస్తానండి. చపాతీ, జొన్న రొట్టె, అదేవిధంగా రైస్లోకైనా కూడా బాగానే ఉంటుంది. మనకి ఎంత స్పైసీనెస్ కావాలో అంతే యాడ్ చేసుకొని మనం చక్కగా చేసుకోవచ్చు. అందులోని ఇప్పుడు చలికాలం కదా, వాటర్ అనేది తక్కువగా తాగుతూ ఉంటాం మనం, పిల్లలు కూడాను. ఇలా మనం ఈ చలికాలంలో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ని తీసుకుంటూ ఉంటే ఏంటంటే మన శరీరానికి అవసరమైనంత వాటర్ కూడా మనం ఈ వెజిటబుల్ ద్వారా కూడా తీసుకున్నట్టుగా ఉంటుంది. ఒక్క సా వింటర్ సీజను, సమ్మర్ సీజన్ అనే కాదండి, ఏ సీజన్లో దొరికే కూరగాయలు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, ఏవైనా సరే ఆ టైంకి దొరుకుతున్నాయి అంటే అవి మన శరీరానికి అవసరమైనవి అనే అర్థము. అంతేకాని ఇప్పుడు చలికాలము, చలికాలంలో జాంకాయలు వస్తాయి, మరి జాంకాయ తింటే జలుబు చేసేస్తుంది, ఏదో అయిపోతుంది అని చాలామంది తినరు, మానేస్తారు. అదేవిధంగా ఉసిరికాయలు, రేగిపళ్ళు ఈ టైంలో మనకి అంటే వింటర్ సీజన్లో దొరికేవి వాటి ప్రత్యేకత ఏంటి, ఇప్పుడు తింటేనే మన శరీరానికి అవి అవసరం కాబట్టే ప్రకృతి కూడా మనకి ఇప్పుడు అవి దొరికేలా ఇస్తుంది, అవునా? అదేవిధంగా ఎండాకాలంలో ఎండాకాలంలో దొరికేవి ఎండాకాలంలోనే తినాలి, అంటే అవి అప్పుడే మన శరీరానికి అవసరం కాబట్టి అప్పుడే మనకు అవి దొరుకుతాయి. ఈ చిన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎవరికైనా నేను చెప్పిన ఈ మాట కరెక్టే అని అనిపిస్తే మాత్రం తప్పకుండా మీరు మీ ఇంకొక పది మందికి మీకు తెలిసిన వాళ్ళకి చెబుతూ ఉండండి. అందరము మనకు దొరికిన ఆహారాన్ని కరెక్ట్ టైంకి మనం ఏదైతే తీసుకోవాలో వాటిని మనం తీసుకుంటూ హెల్తీగా ఉండాలి అనేదే నా ఉద్దేశము. మీకు ఓకే అనిపిస్తే మీరు కూడా చెప్పండి, చక్కగా మీరు తినండి, మేము కూడా తింటూ ఎంజాయ్ చేస్తాము. ఇంతకు చపాతీ కూర ఎలా చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. అదేవిధంగా ఈవినింగ్ రొటీన్తో పాటు ఒక చిన్న మాట అయితే మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఈ విషయము మీకు ఎలా అనిపించింది అనేది ఇప్పుడు నేను మాట్లాడే విషయం గురించి తప్పకుండా మీరైతే కామెంట్లో నాకు చెప్పాలండి. నేను నా ఒక్కదాని గురించి అయితే మాట్లాడట్లేదు, పంతుళ్ళు అందరి గురించి మాట్లాడుతున్నాను. అసలు పంతుళ్ళకి పెళ్ళిళ్ళు ఎందుకు జరగట్లేదు, మగపిల్లలకి సంబంధాలు ఎందుకు కుదరట్లేదు, అందులో ముఖ్యంగా పంతులు అనే అబ్బాయికి సంబంధం కుదరట్లేదు ఎందుకు అనే విషయం గురించి అయితే నా ఆలోచనని మీతో నేను పంచుకోవాలి అని అనుకుంటున్నాను. ఏంటి అంటే అసలు ఈ విషయం నేను ఎందుకు మాట్లాడాలి అని అనుకుంటున్నాను అంటే, ఇన్ని రోజులు నేను ఏదో మా వాళ్ళ దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకునే ఒక విషయము, నేను సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత నా మీద నాకు వస్తున్న కామెంట్లు చదివినప్పుడు నాకు అనిపిస్తుంది, ఏమిటి ఇంకా వీళ్ళు ఎక్కడున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఈ విధంగా ఆలోచన ధోరణి ఉంటే అసలు బ్రాహ్మణ పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అనే ఆలోచన నాకు వచ్చేస్తోంది. నాకు నిన్న ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్ చదివినప్పుడు నిజంగా నాకు నవ్వొచ్చింది. నిజంగా చెప్తున్నాను, నవ్వొచ్చింది నాకు. మా వారికి చూపిస్తే కూడా నువ్వు రిప్లై ఇవ్వు భార్గవి అని చెప్పి నన్ను అన్నారు. ఎందుకండి పోనీలేదు అంటే, అలా కాదు, ఇలాంటి ఆలోచన అనేది మారాలి అని నేను మా వారు కూడా దాని గురించే మాట్లాడుకున్నాము. ఈ వీడియోలోనే మీకు ఆ సందర్భం కూడా వస్తుంది. కాకపోతే టీవీ ఉండడం వల్ల నేను డైరెక్ట్ వాయిస్ అయితే ఇవ్వలేకపోయాను. నా మాటల ద్వారా మీతో అయితే నేను షేర్ చేసుకుంటానండి. నాకు వచ్చిన కామెంట్ చూసి నా ఒక్కదాని ఆలోచనే కాదు, అందరి ఆలోచన మారాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు నేను ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడాలి అని అనుకుంటున్నాను. మీ వారు బ్రాహ్మలు కదా, మీరు బ్రాహ్మలు కదా, మీ వారు పౌరోహితం కదా, మీ డ్రెస్ ఏంటి, మీ డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి, అసలు మీకు ఈ వీడియోలు అవసరమా అని అంటున్నారండి. సరే, నా విషయం పక్కన పెట్టేద్దాం. నాకు ఈ వీడియోలు ఎంత అవసరమో, అవసరమా కాదా, నా డ్రెస్సింగ్ సెన్స్ గురించి నేను కొంచెం సేపు అయ్యాక మాట్లాడతాను. అంటే అసలు బ్రాహ్మలు సోషల్ మీడియాలోకి రాకూడదా అండి? అసలు బ్రాహ్మలు అనేవాళ్ళు బయట తిరగకూడదా? బయట కనిపించకూడదా? అందులోనూ ముఖ్యంగా బ్రాహ్మల భార్యలు బయట రాకూడదా? ఇలా ఇలాంటి ఆలోచనల్లో ఉంటే జనాలు ఇంకా ఇలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా మగపిల్లలకి, పౌరోహితం చేసుకునే మగపిల్లలకి ఏ తల్లిదండ్రులు ధైర్యంగా ఆడపిల్లనిచ్చి పెళ్లి చేస్తారు చెప్పండి? అసలు ఆడపిల్లలే చేసుకునే విధంగా ఉన్నారా ఇప్పుడు? ఆలోచిస్తున్నారా ఎవరన్నా? మరీ ఒళ్ళంతా కనిపించేలాగా స్కిన్ టైట్ డ్రెస్సులు వేసేసుకొని కళ్ళతోటే కొలతలు చెప్పేసే విధంగా నేను నా డ్రెస్సింగ్ అయితే వెయ్యను. నాకు అది అలవాటు లేదండి. నాకు నేను పంతులు గారి భార్యగా ఎలా ఉండాలి, ఎక్కడ గౌరవంగా నడుచుకోవాలి, ఎక్కడ హుందాగా ఉండాలి, నా పని నేను ఎంతవరకు చేసుకోవాలి అని నేను ఆలోచించుకొని నా పనులు నేను అన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను సోషల్ మీడియాలోకి వచ్చిన విషయం అంటారా, నీకు అవసరమా ఈ వీడియోలు, నువ్వు చెప్పడం అవసరమా, మీ ఇంటిని గుట్టుగా పెట్టుకోవాలి, ఒక పంతులు గారి భార్య అయ్యుండి ఇలా చెయ్యడం కరెక్టేనా అని నన్ను అంటున్నారు. ఏం తప్పండి, నేను ఏం తప్పు చేస్తున్నాను? నేను వీడియోలు చేసి పెట్టినంత మాత్రాన నా ఫ్యామిలీని నేను ఏం బయట వేస్తున్నాను? నా వీడియో ద్వారా ఒకళ్ళిద్దరు మంచి నేర్చుకొని మా వాళ్ళు మేము ఇలా చేస్తున్నామండి అని సంతోషంగా చెప్పిన వాళ్ళే ఉన్నారు. కానీ నీ వీడియోల వల్ల ఇలా మా ఇంట్లో ఇలా ప్రాబ్లం అయ్యింది అని చెప్పిన వాళ్ళైతే ఎవరూ లేరండి. నేను ఒకళ్ళకి మంచివి చేసే విధంగా, ఒకళ్ళకి మంచి నేర్పించే విధంగానే నడుచుకుంటున్నాను. నా డ్రెస్సింగ్ విషయానికి వస్తే మాత్రం నేను అలాంటి చూపులతో కొలతలు తీసుకునేలాంటి బట్టలు నేను వేసుకోను.
ఇంకా డ్రెస్ అంటారా, నాకు ఇంట్లో డ్రెస్సులు వేసుకోవడమే అలవాటు. నా పనిని బట్టి, నా టైముని అడ్జస్ట్ చేసుకోవడాన్ని బట్టి మీరు చూస్తున్న మా జీవితం, నేను ఇదివరకు చెప్పాను నేను మీకు, ఇది మా జీవితం, మీరు చూస్తుంది కొంత మాత్రమే, మీరు చూడని మా లైఫ్ ఇంకా చాలా ఉంది. మేము చాలా పనులు చేసుకుంటాము, మా పనులు మాకు ఉంటాయి, మా పరిస్థితులకు తగ్గట్టుగా మేము నడుచుకుంటూ ఉంటాము. పంజాబీ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన పంతులు భార్యకి మర్యాద లేదు అని కాదండి. వేసుకోవచ్చు, ఇంట్లో నేను పని చేసుకునేటప్పుడు వేసుకుంటాను, నా కన్వీనియంట్ నాది. కాలానుగుణంగా మార్పులు అనేవి వస్తూ ఉంటాయి, రావాలి కూడా. ఈ కాలంలో కూడా ఇంకా పంతులు భార్య అయి ఉండి మడిచీర కట్టుకొని కూర్చోవాలి, బయటికి వెళ్ళకూడదు, ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలి, మొబైల్ వాడకూడదు, ఇలాంటి చాదస్తం మాటలన్నీ ఇంకా అంటూ ఉంటే ఏ పంతులకి పిల్లనివ్వడానికి ఏ తల్లిదండ్రులు ముందుకొస్తారు? చేసుకోవడానికి ఏ ఆడపిల్ల ధైర్యంగా ముందుకొస్తుందండి? ఇది నా ఒక్క విషయమే కాదు, నాకు అది విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఈ ఆలోచన అనేది మారకపోతే ఇంకా ఎంతమంది మగపిల్లలు ఇంకా ఎంతకాలమని బాధపడుతూ ఉంటారు. ముందు మన ఆలోచన అనేది మారాలి, మారితేనే మనం సమాజంలో ఏదో ఒకటి మార్పు తేగలుగుతాము అని చెప్పనని. ఇప్పుడు డ్రెస్ వేసుకున్నంత మాత్రాన వీళ్ళు ప పద్ధతిగా ఉండట్లేదు అని కాదండి. ఆ వేసుకునే డ్రెస్ పద్ధతిగా వేసుకుంటున్నారా లేదా అనేది చూడాలి, వాళ్ళ పనులు పద్ధతిగా ఉన్నాయా లేదా అనేది చూడాలి, వాళ్ళ మాటలు పద్ధతిగా ఉన్నాయా లేదా అనేది చూడాలండి. ఒక్క చిన్న షార్ట్ వీడియోలో చూసి ఒక్క నిమిషము మాట్లాడేసేయడం కాదండి. పంజాబీ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన అదేం పెద్ద ఇదేం కాదు. మా వారు జీన్స్ ప్యాంట్ వేసుకున్నంత మాత్రాన మా వారి గౌరవం ఏమీ తగ్గిపోదండి. ఈ చిన్న విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది మగపిల్లలు పెళ్ళిళ్ళు అవ్వక, బ్రాహ్మణ పిల్లలు ముఖ్యంగా పంతులు ఎంతో వేద పాఠశాలలో సంవత్సరాలు ఉండి, నా ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వాళ్ళు పాఠశాలల్లో ఉండి చక్కగా వేదం నేర్చుకొని వచ్చి ఒక హుందాగా ఒక గౌరవమైన స్థానంలో మగపిల్లలు పౌరోహితం చేసుకుంటున్న పిల్లలకి ఓ అదే పంతులు వాళ్ళ కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి ఆలోచిస్తాడు. ఒకసారి కాదు, పదిసార్లు ఆలోచిస్తాడు. ఎందుకు ఆలోచిస్తాడు? ఇదిగో ఇలాంటి పిచ్చి ఆలోచనలు, పిచ్చి చాదస్తాలు ఉన్న తల్లిదండ్రులు ఇంకా ఉన్నారేమో, మా అమ్మాయి ఎక్కడ కష్టపడుతుందో అని ఆలోచిస్తారు. ఉండాలి, మీరు చెప్పిన దాంట్లో పద్ధతి ఉండాలి. ఎంతవరకు ఉండాలి? గుట్టు మెయింటైన్ చేయాలి, ఇంటి రహస్యం ఉండాలి, మన మన సంసారం కొద్దో గొప్ప గుట్టుగా కూడా ఉండాలి. అలా అని బరి తెగించేసి బయటికి వెళ్ళి అన్నీ చెప్పుకోకూడదు. అలాగే మనం ఉండే పద్ధతిలో కూడా మనం ఉండాలి. నాకన్నా ఘోరమైన డ్రెస్సులు వేసుకొని తొడలు కనిపించుకుంటూ లెగ్గింగ్లు వేసుకొని అంతకన్నా ఘోరంగా చున్నీలు లేకుండా తిరిగే వాళ్ళని నేను ఎంతోమందిని చూశాను, బ్రాహ్మణ భార్యలనే చూశాను.
వాళ్ళకన్నా నేనైతే ఏమీ తీసిపోలేదండి. అయినా మీ ఆలోచన అనేది చాలా రాంగ్ అండి. మీరు కామెంట్ చేసినప్పుడు నేనేం బాధపడను, చెయ్యండి, తిట్టండి, అరవండి. నీకు యూట్యూబ్ అవసరమా అని అంటున్నారు కదా, నాకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకు అవసరం అండి నాకు యూట్యూబ్ అనేది. నేను మా వారికి, మా వారు చాలా కష్టపడుతున్నారు, మా వారికి నేనేదో కొంచెం ఉడతా భక్తి సహాయంగా ఆయన కష్టానికి నేను కూడా ఏదో కొంత కష్టపడి ఆయనకి హెల్ప్గా ఉండాలి అనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. పూజల వీడియోలు పెడితే పూజల వీడియోలకి ఏదో ఒకటి అంటారు, కుకింగ్ వీడియోలు పెడితే కుకింగ్ వీడియోలకి ఏదో ఒకటి అంటారు, డైలీ లాగ్స్ పెడితే డైలీ లాగ్స్కి ఏదో ఒకటి అంటారు. అంటే ఏంటి, మేము బ్రాహ్మణం అయ్యుండి మేము సమాజంలో తిరగడానికి పనికిరామా మీ దృష్టిలో? నాకు అర్థం కావట్లేదండి. అంటే మేము బయటకు వచ్చి మీలో మీతో కనిపించి మీ మీతో కనిపించి ఇలా మా లైఫ్ స్టైల్ ఇది అని చెప్పనని మేము ఇలా వీడియో చేసుకుంటూ ఉంటే ఇందులో మంచిది ఎంతవరకు ఎంతమంది ఆలోచిస్తున్నారు? తప్పులు పట్టే వాళ్ళే ఎక్కువైపోయారు కానీ నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇంకో విషయం అండి, బ్రాహ్మడికి బ్రాహ్మడే శత్రువు తెలుసా? ఆడదానికి ఆడదే శత్రువు అని ఎలా అంటారో బ్రాహ్మలకి బ్రాహ్మలే శత్రువులండి. వేరే వేరే కులాలు మతస్థుల్ని నేను అంటున్నానని కాదండి, వాళ్ళలో ఉండే యూనిటీ, వాళ్ళు ఎన్నన్నా కొట్లాడుకోనివ్వండి, వాళ్ళు ఎన్నన్నా మాటలు అనుకోనివ్వండి, మళ్ళీ ఒకరికొకళ్ళు మళ్ళీ ఎంత కష్టం వచ్చినా, ఎంత పండగ వచ్చినా, ఎంత సుఖం వచ్చినా కలిసిపోయి భుజాల మీద చేతులు వేసుకొని చక్కగా కబుర్లు చెప్పుకొని కలిసిపోయి మాట్లాడుకుంటారు. ఒకళ్ళకొకళ్ళు మేము ఉన్నాము అని సాయం అందించుకుంటారు. కానీ మన బ్రాహ్మల్లో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే బ్రాహ్మలకి బ్రాహ్మలే శత్రువు. ఒకడు బాగుపడిపోతున్నాడన్నా చూసి ఓర్చుకోలేరు, ఒకళ్ళు బాధపడుతున్నారు అన్నా భుజం తట్టి ధైర్యం చెప్పి పైకి లాగలేరు. ఇదైతే హండ్రెడ్కి వన్ టెన్ పర్సెంట్ కరెక్ట్ అండి ఈ మాట మాత్రము. నాకు వచ్చిన కామెంట్ చూసి నిజంగా నాకు చాలా అంటే చాలా, అంటే ఏంటి నేను ఏమంత తప్పు చేస్తున్నాను, నీకు ఇది అవసరమా, నీకు ఇది అవసరమా, నీకు ఇది అవసరమా? నాకు అవసరమేనండి. నాకు నాకు యూట్యూబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నాకు అవసరమే. నేను మా వారు కష్టపడాలి, కష్టపడుతున్నాము. పర్సనల్గా మేము కష్టపడుతూ కూడా నేను యూట్యూబ్ ద్వారా మా వారికి హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చితే చూడండి, నచ్చాయి, ఈ అమ్మాయి బాగా మాట్లాడుతోంది, బాగా వంట చేస్తోంది, సంసారం చక్కగా సర్దిద్దుకుంటోంది అని మీకు అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంకా బాగా నచ్చితే ఒక కామెంట్ చేయండి. నేను తప్పుగా అనట్లేదు, నేను తప్పు పట్టట్లేదు. నేను నిజంగా ఏదైనా తప్పు చేశాను, భార్గవి నువ్వు చేసింది తప్పు అని కూడా కామెంట్లో పెట్టండి, నేను రిసీవ్ చేసుకుంటాను దాన్ని. అంతేగాని క్యాస్ట్ గురించి తీసుకొచ్చి బ్రాహ్మలు ఇలా చేస్తారా, బ్రాహ్మలు ఇలా ఉంటారా, ఎందుకండి నేను ఏ వీడియోలో చెప్పాను మేము బ్రాహ్మలమండి అని చెప్పనని? నా నోటితో నేను ఏ ఒక్క వీడియోలోనన్నా చెప్పానా అండి నేను?
అయినా కూడా బ్రాహ్మలు మీరు, మీ కట్టు బొట్టు, మీరు మీ బ్రాహ్మలు అయ్యుండి మీ వారు పంతులు అయ్యుండి అని అంటున్నారు చూసారా, ఆ మాట మాత్రం నాకు నచ్చలేదండి. ఆ మాట గురించే నేను ఈరోజు ఇంత రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఇది నా ఒక్క విషయమే కాదు, చాలామంది ఆడపిల్లల విషయము, వాళ్ళ మనసులో ఉండే మాట అండి. కొంచెంలో కొంచెమన్నా మాకు ఫ్రీడమ్ ఇస్తే మేము కూడా హాయిగా సంసారాలు చేసుకొని చక్కగా ఇంటిని పిల్లల్ని దిద్దుకోగలము, సరిదిద్దుకోగలము, మంచిగా మంచి ఇల్లాలిగా పేరు తెచ్చుకోగలము అని అయితే నేను చెప్పగలుగుతున్నాను. ఈ ఒక్క మాట మాత్రం మీరు అర్థం చేసుకున్నారంటే చాలు. అంత బరితెగించేసేలా ఉంటే ఏ ఆడపిల్లల్ని ఒక బ్రాహ్మలే కాదు ఏ కులస్తులైనా కూడా ఊరుకోరు, ఎవ్వరూ కూడా అలా వదిలిపెట్టరండి. ఈ ఒక్క విషయం అయితే అర్థం చేసుకోండి. ఇంకా నేను ఇప్పటికే చాలా సీరియస్గా మాట్లాడేశాను అని అనుకుంటారేమో, దయచేసి నా ఫ్రస్ట్రేషన్ ఏంటి అనేది అర్థం చేసుకోండి. ఇంకా నేనైతే నా ఈవినింగ్ రొటీన్ పనులన్నీ పూర్తి చేసేసుకొని వచ్చాను. వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్కి కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లేతగా ఉన్న సొరకాయని కటర్లో వేసేసి బాగా సన్నగా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో మీరు కొంచెం పెద్ద ముక్కలుగా అయినా చేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. మా పిల్లలు సొరకాయ, మా పిల్లలే కాదు మా వారు కూడా సొరకాయని ఇష్టంగా తినరు కాబట్టి నేను చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ బాండ్లీ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసాను. వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ వచ్చేసి నేను పెద్ద సైజువి ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, అంటే మీడియం సైజువి. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న సొరకాయ కూడా వేసేసానండి. ఇక్కడ మీరు సొరకాయ మీరు కొంచెం పెద్ద ముక్కలుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా మా ఇంట్లో తినరని చెప్పి ఈ విధంగా నేను చిన్న చిన్న ముక్కలుగా చేసేసాను. అది కూడా తొక్కతో చేశానండోయ్. తొక్క కూడా చాలా లేతగా ఉంది కదా కాయి, తొక్కతో చేసేస్తే ఏంటంటే మనకి రుచి బాగుంటుంది అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి శుభ్రంగా సొరకాయని కడిగేసేసి బాగా మందులు అవి స్ప్రే చేస్తారేమో కదా, అందుకని శుభ్రంగా కడిగేసేసి తొక్కతో పాటే తరిగాను. మాకైతే ఇది అచ్చంగా తీగకి కోసుకొచ్చారండి మా వారు. గుడికి వెళ్తారు కదా, అక్కడ పొలాల దగ్గర తీగకి కాసిన కాయి చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా అందుకు నేను తొక్కతో పాటే వేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటా కూడా వేసాను అందులో. ఇంకా మూడు మగ్గేలోపు మసాలా కోసం ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ, టమాటాలు, ఉల్లిపాయలు. అదేవిధంగా కొన్ని నాలుగైదు గింజలు మెంతులు వేస్తే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. నాకేమో వీడియో మిక్సీ కృష్ణ గ్రైండ్ చేసి ఇచ్చాడు పేస్ట్, అది వాడు వీడియో తీసినప్పుడు కొబ్బరి వేశాడు కానీ ఆ కొబ్బరి బిట్టు వీడియో తీయలేదు. ఇవన్నీ మసాలా అన్నీ కూడా వీడియో తీశాడు. అది నేను అంట్లు తోముకుంటున్నాను ఆ టైంలో, అందుకు పిల్లాడు గ్రైండ్ చేశాడు. తర్వాత వచ్చేసి మనం గ్రైండ్ చేసిన పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేయాలి. వేసేస్తే ఇప్పుడు సొరకాయ, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మగ్గిపోయాక ఈ మసాలా పేస్ట్ అంతా వేసేసి మూత పెట్టేసి కాసేపు ఉడికిచ్చేసుకుందాము.
అంటే మనకి సొరకాయ అనేది ఉడకాలి. మీరు ఇదే ప్రాసెస్లో కూరని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్గా అన్నీ వేసేసి కుక్కరు మూత పెట్టేసేసి చేసుకోవచ్చు. ఇది వచ్చేసి విజిల్స్ మీరు ఉడికేలాగా కుక్కర్ పెట్టేయచ్చు. వాటర్ కంటెంట్ వెజిటేబులే కాబట్టి మనకు అందులో పెద్దగా నీళ్లు కూడా పోయాల్సిన పని ఉండదండి. సొరకాయ ఆటోమేటిక్గా నీరు వదులుతుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకొని మీరు కూరకి ఎన్ని నీళ్ళు అవసరం పడతాయి ఉడకడానికి అనే విషయం చూసుకొని అన్ని నీళ్లు మాత్రమే పోసుకోండి. నేనైతే ఎక్కువగా పోయలేదండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే పోసాను నేను, అంతేను. ఇదిగోండి చూసారా ఎంత బాగా నీళ్ళు అయితే వచ్చేసాయో కూరకి. అసలు ఎక్కువ వాటరే పోయలేదండి నేను. ఆ టమాటా, ఉల్లిపాయలు, సొరకాయలో ఉండే నీరే వచ్చేస్తుంది బాగా మనకి. ఇంకా అది ఉడుకుతోంది. తర్వాత పొడి కారం కూడా చల్లేసాను, కారం కోసం అని చెప్పి పొడి కారం వేసాను. అలాగే పచ్చిమిరపకాయలని ఇలా మధ్యకి కట్ చేసి పొడుగు పొడుగ్గా వేశాను. నాలాగా కారం తినే ఇష్టం ఉండేవాళ్ళు ఆ పచ్చిమిరపకాయలు తింటారు కదా అని చెప్పి వేశాను. ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేరుతుందండి మనకి. అప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా జల్లేసామంటే సింపుల్గా సొరకాయతో మసాలా కూర అయితే రెడీ అయిపోతుందండి. లైట్ మసాలా, దాల్చిన చెక్క, లవంగా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని మనం ఈ విధంగా సొరకాయ కూర చపాతీ, రైస్కి, జొన్న రొట్టెకి చాలా బాగుంటుందండి. లైట్ మంచి అంటే అది సొరకాయ కూర అని మనం చెబితే కానీ అవతల వాళ్ళకి తెలీదు. మా వారు కృష్ణ వీళ్ళైతే టమాటా ఉల్లిపాయ కూర అనుకున్నారట. టమాటా ఉల్లిపాయ కూర ఇంకొంచెం కారంగా చేయొచ్చు కదా అన్నారు, పుల్లగా ఉంది అన్నారు. అంటే నాకు అనిపించింది ఓకే లైట్గా కారం తగ్గింది అని అనిపించింది వాళ్ళు చెప్పడం చూశాక. సరేలేండి అన్నాను. ఇంతకది టమాటా ఉల్లిపాయ కూర కాదు సొరకాయ కూర అని చెప్పాను. ఎప్పుడు తినేసిన తర్వాత చెప్పాను. చెప్తే అప్పుడు ఆ బాగుందా అంటే ఆ బాగుంది అని అన్నారు. అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాం అని చెప్పాను కదండి. మొత్తం అన్ని గదులు పూర్తయిపోతాయి కానీ తొందరగా క్లీన్ అవుతాయి కానీ ఒక కిచెన్ మాత్రం తొందరగా క్లీన్ అవ్వదండి. పని వస్తూనే ఉంటుంది. ఎందుకంటే వండుకోవడం ఆగదు కదా, పొద్దున మధ్యాహ్నం రాత్రి అన్నట్టుగా ఇంకా ఆ సెక్షన్ నడుస్తూనే ఉంటుంది. ఇక కిచెన్లో పని అనేది కొంచెం నిదానంగా వస్తూ ఉంటుంది. ఇంకా నా కిచెన్ అయితే పూర్తిగా క్లీన్ అవ్వలేదు. అయిన తర్వాత తప్పకుండా మీతో నేను షేర్ చేస్తాను. ఇంకా నేనైతే డిన్నర్కి ఈ విధంగా చపాతీ కూర అయితే చేసేసానండి. నేను మాట్లాడిన మాటలు ఎవరిని బాధ పెట్టాలని అయితే కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఆడపిల్లల్నే కానీ మగపిల్లల్నే కానీ, అది బ్రాహ్మణ పిల్లల్ని అని అంటే అది కరెక్ట్ కాదండి. అదొకసారి అయితే ఆలోచించుకోండి. ఎంతో గొప్ప పౌరోహితం చేస్తున్న తండ్రి కూతుర్ని మాత్రం ఇంకో పౌరోహితుడికి ఇవ్వడానికి పదిసార్లు ఆలోచిస్తున్నారు. వాళ్ళకు మాత్రం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే అల్లుళ్ళు కావాలండి. ఎందుకు అంటే ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇదే మనం ఆలోచనని మార్చుకున్నాము అంటే ఏ పౌరోహితం చేసే పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయి అనే మాట అయితే రాదండి. ఎందుకంటే మన ఇంట్లో మనం మాట్లాడే మాటలను బట్టే మన పిల్లల ఆలోచనలు అనేవి ఉంటాయి. మనం వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడుతూ వచ్చామంటే విన్న ఆడపిల్లలు కూడా కరెక్టే, ఒక పౌరోహితుడిని పెళ్లి చేసుకుంటే మన లైఫ్ ఇంత గొప్పగా ఉంటుంది అని ఆలోచించుకొని వాళ్ళు కూడా మేము పంతులు గారిని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తాము అని, నానా నాకు సాఫ్ట్వేర్ అక్కర్లేదు, మీలాగా చక్కగా మంచి పండితుడైతే చాలు అని ఆ పిల్లంతా ఆ పిల్లే చెప్పే రేంజ్కి మనం తీసుకురావాలండి. అది ఎక్కడ రావాలి ఆ మార్పు అంటే ముందు మన ఆలోచన విధానంలోనే మనకు మార్పు అనేది రావాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా వరకు అర్థమయ్యింది మీకు అని అయితే అనుకుంటున్నానండి. నేనైతే నా పద్ధతిలో నేను ఉన్నాను. ఇంకా నా డ్రెస్సింగ్ అంటారా, ఆ పనిని కన్వీన్ పని కన్వీనియంట్ని బట్టి నేను నా డ్రెస్సింగ్ సెన్స్ అయితే వేసుకుంటూ ఉంటానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.